అక్క ఏమైంది అక్క, ఏడ కూర్చున్నావు?
ఏం లేదు తమ్మి, ఇంట్లో కూర్చుంటే బెజార్ వస్తుంది. జరగిడ చల్లగా ఉంది, ఎండాకాలం కదా, అందుకే గిడొచ్చి కూర్చున్నా.
అవునా అక్క? హలో, చెప్పరా.
ఏమేం తమ్మి?
ఏ మా చెల్లె ఫోన్ చేసింది, మా బావకు జ్వరం వచ్చిందట.
అవునా?
ఆ పని ఈ పని అని ఆ ఊరు ఈ ఊరు తిరుగుతూనే ఉంటాడు, టైంకు తినడు. ఇక జ్వరం రాకపోతే ఏం చేస్తుంది?
అవు మళ్ళా.
అవునక్క, టైంకు తినడు. ఓ మటను, కాళేశ్వరం, పండ్లు ఇట్లా తింటే మనకు గట్టిగా ఉంటాడు మనిషి, కింద పడాడు. ఎప్పటికీ ఊర్లో పూట తిరుగుతాడు, పడపోతే ఏం చేస్తాడు జ్వరం వచ్చి?
అవును తమ్మి, మరి గవన్నీ తినకపోతే నీరసం వస్తుంది అంటావా నిజంగానే?
తినాలక్క మంచిగా, పండ్లు ఇట్లా తింటేనే నీరసం రాదు. సరే అక్క, నేను పోతున్నా, మా చెల్లె ఫోన్ చేసింది.
మంచిది తమ్మి, మంచిది, పోయిరా.
సరేనా?
చెప్పక్క.
ఎట్లమ్మా?
నూట యాభై అక్క కేజీ.
నూట యాభైయా? వామ్మో, ఈ కాయ ఎంత?
అది కూడా నూట యాభై.
యాభై రూపాయలకి రాదు, యాభై రూపాయలకి రాదు.
యాభై రూపాయలకు వస్తాయా అక్క?
ఇది
అది కూడా నూట యాభై. అది యాభైకి ఎడన్నా వస్తాయా?
ఈ ముప్పై రూపాయలు ఇయ్యి, ముప్పై రూపాయలు ఇయ్యి.
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
ఇయర్ అట్లా ఏం మాట్లాడుతున్నావు అక్క?
ఈ రాదు.
ఏ తగ్గదక్క.
వామ్మో, గీ పన్ను నేనేం కొంటానే తల్లి.
ఓహో అమ్మా, ఎంత ఎంత కావాలో అడుగు అడుగు కదా, చెప్పు. కొనేటట్టే ఉన్నావు, కొనేదాంట్లోకి అడిగినావు మరి. టైం పాస్ చేయడానికి బాగా వస్తారనుకో.
అమ్మా ఎంత బోండం?
డెబ్బై రూపాయలు బోండా.
యాభై రూపాయలు ఇస్తావా?
రావమ్మా.
ఈ రాదు యాభై రూపాయలకు.
అమ్మ మాకు ఊరికి వస్తున్నాయి అమ్మా, మాకు రేట్లు పడ్డవి ఆడ.
యాభై డెబ్బై రూపాయలు అంటే నేను ఏం కొనేటట్టున్నా ఈ డెబ్బై రూపాయలు?
మాకు మళ్ళీ లారీ చార్ది మా చార్ది మాకు అన్నీ వెళ్ళాలి కదా.
చేసుకోరాదు, యాభై రూపాయలు చేసుకో.
రావమ్మా, నీ ఇష్టం ఉంటే తాగారు, లేకపోతే లేదు.
యాభై రూపాయలు పెట్టి కొనాలన్నా ఇప్పుడు నేను ఈ బోండా డెబ్బై రూపాయలు పెట్టి
నువ్వు యాభై రూపాయలు ఇటు కొనాలంటున్నావు, మాకు లారీ చార్ది మా చార్ది అన్నీ ఎట్లా రావద్దా, మా ఖర్చులా రావద్దా? నువ్వు యాభై రూపాయలకు ఆలోచిస్తున్నావు.
నేను కొనేటట్టు లేను. కానీ
నువ్వు తాగేటట్టు లేవు, నువ్వు తాగేటట్టు లేవు.
ఎడికి పోయినావు అత్త పొద్దున్న నుంచి చాయ్ కూడా తాగకుండా?
ఇగో అత్త చాయ్.
షాయ్ షాయ్ అంటావేమే, నీ షాయ్ తలగబెట్టా పో అక్కడ.
ఏందత్త పొద్దుకి పదిసార్లు చాయ్ అడగడితే ఈరోజు గిట్లా మాట్లాడబడితివి?
ఊకే షాయ్ షాయ్ అంటావేమే, గింత హార్లిక్సో బోర్నివీటనో, గింత హార్లిక్సో బోర్నివీటనో
This what you talking? Uh, uh, you're actually talking like a
ఏదన్నా తెచ్చి ఇయ్యొచ్చు కదా.
వామ్మో, ఎన్నట్లేంది కొత్తగా హార్లిక్స్ అడగబట్టే.
ఏమే గట్ల బెత్తరపోయినావు?
ఏం బీటా?
బోరు వీట బోరు వీట.
అవునత్త, ఎన్నట్లేంది హార్లిక్స్ బోన్విటా అడగబడితివి?
అయ్యో ఎన్నడన్నా తాగుతూనే అడగలనావే, లేకపోతే అడగొద్దా
వామ్మో, ఇవాళ ఏమో అయింది. పాలు తేవాలా మరి?
అనుకుంటే ఇంక ఈడనే నిలబడ్డవేమే, పోయితే పో. అమ్మో నిజంగానే నేను తిరిగి తిరిగి మస్తు నీరసం అయిపోయినా, బక్కగా అయిపోయినా. తమ్ముడు అన్నది నిజమే, బాగా తిరిగేటోళ్ళు మంచిగా తినాలి, జ్యూసులు తాగాలి, పండ్లు తినాలి, కొబ్బరి బొండాలు తాగాలి, ఇంత మటనో చికెనో నల్లిబొక్కలో తినాలి. ఊకే ఆకుకూరలు పప్పు మెతుకులు తింటే ఏమొస్తుంది? మస్తు నీరసం అయిపోయినా నేను.
ఇగో అత్త పాలు.
ఏంటి మానస, కొంచెం అన్లా గింత గా బాదం పప్పు కాజు పప్పు ఏమన్నా వేసుకొని రావచ్చు కదనే.
విమల్ పలుకులలో కేసరి.
ఏమే గట్ల బీరిపోయినావు?
సరే సరే వేసుకొస్తా.
వామ్మో పండ్లు నేనేడగొందుగా పిటాన పిరం పండ్లు అదొకటి నూట యాభై రూపాయల కిలో అంటది. పుచ్చపండు కొందామంటే నూట యాభై రూపాయలు అంటది. కొబ్బరి బొండం కొందామంటే డెబ్బై రూపాయలు అంటది. ఎన్ని ఐదారు వందలు పండ్లకు పెడుతున్నా నేను. దీనేమో గిన్ని పాలు కలుపుకరాయే అంటే ఉత్త పాలు పట్టుకొని ఊగులాడుకుంటూ వచ్చింది. ఇంత కాజో బాదామో ఏదన్నా వెయ్యాలే కదా, దీని సొమ్మేదో పోతున్నట్టు. పిటాన పిరం పండ్లు పాడైన ఎవరిని అడుగుదు. నేనేమో వీక్ అయిపోతున్నా, బాగా వీక్ అయిపోయినా, ముఖమంతా అందుకే దిగిపోయింది నాది. నన్ను ఎవ్వడు పట్టించుకునేటోడు లేడు.
ఎన్నట్లేంది ఏంది అత్త ఈరోజు గిట్ల చేయబడుతుంది?
వామ్మో నా చేతులు వాయ్, నా కాళ్ళు వాయ్, నా కాళ్ళు వాయ్, నా చేతులు వాయ్. ఓ మానస ఏడుంటివే, నాకు జ్వరం వచ్చింది, రావేమే, పిలుస్తుంటే కూడా వలకవేమే.
ఏమైంది ఏమైంది అత్త? ఇప్పుడు మంచిగా ఉన్నావు కదా,
అమ్మో నా కాళ్ళు వాయ్, నా చేతులు వాయనే, జ్వరం వచ్చింది నాకు, జ్వరం వచ్చింది.
ఇప్పుడు మంచిగా ఉంటావు కదా అత్త.
అమ్మో నాకు జ్వరం వచ్చిందమ్మా, నా కాళ్ళు చేతులు పోతున్నాయి. ఏ నిలబడి గట్ల చూస్తావేమే, ఫోన్ చేయ ఎవరికన్నా.
అని వచ్చింది జ్వరం. ఆగాగు, నీ కొడుకుకు ఫోన్ చేస్తా. ఫోన్ ఏది?
అమ్మో వానికి ఎందుకే ఇప్పుడు వానికి ఫోన్ చేస్తా అంటావు? ఇంకా వెంకటేష్ బాబాయ్కో ఎవరికో ఫోన్ చేయి.
సరే సరే చేస్తా చేస్తా
అమ్మో నా పానం పోతుంది తల్లి, అమ్మో జ్వరం వచ్చేసిందే. ఓ మానస ఎంతసేపు?
చేస్తా చేస్తున్నా.
హలో అన్న, సాయన్న ఒకసారి ఇంటికి రావా? అత్త వెంకటేష్ బాబాయ్కి కాల్ చేసినా కలుస్తలేదు, సాయన్నకు ఫోన్ చేసినా వస్తుండంట.
సరే సరే. ఓ మానసా, అమ్మో మస్తు ఆకలి అవుతుందే. ఇంత అన్నం వండు, ఇంత మటను కీమన వండే, జర నోటికి మంచిగా రుచి తగిలేటట్టు వండు.
ఇంకేం కావాలి?
రెండు నల్లి బొక్కలు.
ఏం బొక్క?
నల్లి బొక్క, నల్లి బొక్క
తెస్తా తెస్తా.
అక్క లచ్చక్క, ఏమైంది?
తమ్మి.
పొద్దుగాల మంచిగా ఉన్నట్టువి, ఇప్పుడు జ్వరం వచ్చిందట.
అవు తమ్మి, జ్వరం వచ్చింది. చెప్పొస్తా తమ్మి జ్వరము. ఏం చేయాలి నేను? నా నా కోడలేమో మొగనికి ఫోన్ చేస్తా అంటుంది. పనికి పోయిన మొగనికి ఫోన్ చేస్తే ఏడొస్తాడు తమ్మి నా కొడుకు. అందుకే వెంకటేష్ బాబాయ్ కన్నా సాయన్న కన్నా ఫోన్ చేయనంటే ఆయన ఫోన్ కలవలేదట, నీ ఫోన్ కలిసిందట.
అవును, నాకు ఫోన్ చేసింది, అందుకే వచ్చినాక.
అబ్బో నాకు జ్వరం వచ్చిందని చెప్తే తమ్ముడు వచ్చిండు, కానీ ఊపుకుంటూ వచ్చిండు చేతులు. జ్వరం వచ్చినప్పుడు ఇంత పండో పొలమో తేవాలి కదా, ఎగేసుకొని వచ్చిండు. ఏమో తెస్తాడని ఆశపడ్డా. అందరూ ఊపుకుంటూనే వస్తట్టు, ఎవడు పండు తెస్తట్టు లేడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
అక్క ఏమన్నా తిన్నావా లేదా?
ఈ తిండి పాడు వాడా, ఏం తిండి తిన బుద్ధి అవుతుంది తమ్మి, తిండి పోతలేదు, ఏం పోతలేదు, మస్తు నీరసం అయిపోయినా తమ్మి నేను.
అత్త నల్లిబొక్కలేసి కీమొండి అన్నం పెట్టనా?
అక్క ఏమన్నా పండ్లు గిట్లా తినకపోయినావు?
అబ్బో పండ్లు తినమని
ఏమో అక్క ఏమో అంటున్నావు?
జ్వరం వచ్చింది కదా తమ్మి, మూలుగుతున్నా.
అత్త నీ కొడుకుని పిలుస్తా అంటే వద్దంటున్నావు, మరి నీ చిన్న కొడుకుని కోడల్ని పిలిపిమంటావా?
పిలువు మరి.
అక్క మరి నేను ఇక చౌరస్తా మీద పోయేస్తా మరి, సరేనా?
మంచిది తమ్మి, పోయిరా.
సరే.
జ్వరం వచ్చిందని నీ కొడుకు ఫోన్ చేసి నల్లి బొక్క వికబడుతుంది.
కాదే, నోరు బాగలేదని చెప్పి దానికి చెప్తే వండింది.
జ్వరం వచ్చినామకి అక్క నల్లి బొక్క కూర పెడుతుంది నీకు.
అయ్యో ఏమైతుందే, నోరు మంచిగా లేదు. మానస గిట్ట గుండ్రాయి పట్టుకరా, గి నల్లి బొక్క వలుగుతలేదు. గుండ్రాయి పట్టుకరా, గి నల్లి బొక్క వలుగుతలేదు.
గుండ్రే కాదక్క, నువ్వు జ్వరం వచ్చినామకి ఎల్లిపాయ కారము కారం పొడి వేసి పెట్టాలి, కానీ నువ్వు గట్లెట్ట పెడతావు పోయి నల్లి బొక్క?
ఆమెకేమో నల్లిబొక్క తినబుద్దాయే, నువ్వు వచ్చి ఎల్లిపాయ కారబా అనబడితివేందే?
దాని మాటలకేందే, గుండ్రాయి రేపో.
గుండ్రా ఎందుకు, అన్ని పళ్ళకే నలుగుతుంది, అంత మెత్తగా ఉడకబెట్టిన.
అక్క అసలు అత్తకి ముద్ద దిగుతలేనట్టుంది.
అవునే, ముద్దేంది, పొద్దున్న నుంచి గిలాసెడు పాలు కూడా దిగలేవు అత్తకి.
ఇంకా దిగినాగో అంతే, ఇంకా తిన్నావు కదా తీసంతి కూసో.
అక్క ఇగో ఏం తింటున్నావు?
తమ్మి
ఈ పండ్లన్న తిను, ఈ పండ్లు తిని జర రెస్ట్ తీసుకో.
ఏం తినబుద్ధి అయితే లేదు తమ్మి, నోటికి ఏం రుచి కొడతలేదు, ఏం కొడతలేదు, ఏం పండ్లు తినాలనో ఏమో. పోవే జర గిది వస్తారా.
పోవే చందన, పుచ్చపండు అయినా కోసుకోరా పో, పొద్దున్నుంచి ఏం దిగుతలేదు, చల్లగా అదైనా తిని కూసుంటది. పో కోసుకరా పో.
సరే అక్క, మరి నేను వెళ్ళిపోతా, తిని రెస్ట్ తీసుకో, మంచిగా తిను, సరేనా?
సరే మంచిది తమ్మి.
సరే అక్క.
అమ్మ పొద్దుగాల ఫోన్ చేసింది వదినే, జ్వరం వచ్చిందంటే ఎట్లుందమ్మా?
తగ్గుందిరా ఇప్పుడు, కాకపోతే నీరసం ఉంది బాగా.
జ్వరం చెప్పొస్తుందా అయ్యా? మీ అమ్మకి కీమో తినబుద్ధి కాలే, జ్వరం వచ్చినందుకు పండ్లు తినబుద్ధి కాలే, ఏం తినలే పొద్దున్నుంచి,
బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
అట్లుంటది మనతోని.
ఏంది
ఏం తినలేదయ్యా,
ఏం తినలేవా అమ్మా?
ఏం తినబుద్ధి అవుతుందిరా, నోటికి ఏం సై కొడతలేదు, ఏం తినబుద్ధి అవుతలేదు నాకు.
గిలాసెడు పాలు కూడా తాగలేదు.
మరి హాస్పిటల్ అన్నా పోయేద్దాం పామ్మా, దవాఖానా పోయేద్దాం పామ్మా.
ఏం దవాఖానా పోతావు రాగి, బస్సు దవాఖానాకు పోయి మందులు పట్టుకరా పో, గోళీలు గీలీలు.
చిన్న దవాఖానకి ఎందుకయ్యా, మీ అమ్మని పెద్ద దవాఖానకే తీసుకో, బస్తీ దవాఖానకి ఏమొద్దు.
పోయేద్దాం పామ్మ, పెద్ద హాస్పిటల్కి పోయేద్దాం, పెద్ద దవాఖానకు పోయేద్దాం. నీకంటే ఎక్కువేం కాదు
వద్దురా నాయన, పెద్ద దవాఖానలలో పోతే గా టెస్ట్ ఈ టెస్ట్ అంటారు, మస్తు పైసలు గుంజుతారు రా నాయన, ఏమిటికి అవసరమా?
అమ్మ. పైసలు ఏముందే, నీకంటే ఎక్కువేం కాదు నీ పానం కంటే. పోదాంపా హాస్పిటల్కి పంపా.
తీసుకో తీసుకో, మీ అమ్మని పెద్ద ఆసుపత్రికే తీసుకోపో అయ్యా, జల్దీ పోర్రి.
దా మళ్ళీ. అమ్మా
అక్క పోయిండ్రా దవాఖానకి?
తీసుకుపోయిండు ఇప్పుడే, మరదొచ్చేగా తీసుకొని పోయిండు.
వచ్చిండా?
వచ్చి తీసుకుపోయిండు.
మళ్ళీ బొక్కలు తింటుంది, మళ్ళీ జ్వరం జ్వరం అంటుంది, ఏం జ్వరమో ఏమో,
అవును అవునే, నాతో కూర వండించుకొని మరి నాలుగు బొక్కలు ఎక్కువ వేసుకొని తిన్నది.
మళ్ళీ జ్వరం అంటుంది.
తినేది తింటూనే ఉంది.
ఇప్పుడు తెలుస్తుంది పట్టు కదా, దవాఖాన దొరకమైంది కదా, జ్వరమా ఏందనే తెలుస్తుంది కొడుకుకి.
అదే కదా తెలుస్తుంది.
వద్దనంగి నాకు పోతీవి బిడ్డ, దవాఖానా దవాఖానా అని అని అదే గేసే నువ్వు తీసుకుపోతివి, పైసలు అన్నీ ఆగం పట్టిస్తీవి
అయితే అయిందిలేమ్మా, టెస్టులు ఏముంది.
నువ్వు బిడ్డ, పైసలు అన్నీ ఆగం చేసినావు, చెప్తే ఇనకనే పోతివి. అసలు ఏగేసిర్రు కూసురు.
పైసలు అన్నీ ఆగమాయ్, టెస్టులాయ్ పోస్టులాయ్.
నీకు జ్వరం లేదు ఏం లేదు, లేనిపోని టెన్షన్లు ఎక్కువ తీసుకుంటున్నావమ్మా, రిలాక్స్గా ఉండు.
చెప్తే వినకపోతివిరా, దవాఖానకు వద్దురా నాయనా, ఈ బస్తీ దవాఖానకు పోయి మందులు తేరా అని చెప్తి విన్నావా? పైసలన్నీ ఆగం చేస్తేవి కుసుతివి. వాళ్ళు చెప్పుడు సరే ఉంది, వాళ్ళ మాటలు ఎన్ని నువ్వు తీసుకపోవుడు సరే ఉంది. పైసలన్నీ ఆగమైపోయి.
ఏమన్నారయ్యా హాస్పిటల్లో?
మా అమ్మకి ఏ రోగము లేదు, ఉన్నదంతా నెత్తిలోనే ఉంది. రక్తము ఇంకొకరికి ఇచ్చేటంత ఆరోగ్యంగా ఉంది.
ఏంది ఇంకొకరికి ఇచ్చేంత రక్తం ఉన్నది? వామ్మో బాగానే మూలిగింది కదనే.
అంత దొంగ జ్వరమే.
ఏమే గట్లానే పడుతుంది, నేనేమైనా కావాలని చేసినట్టు. నువ్వు కూడా రా అయ్యా, రెండు వందలు దాంతో పోయేది రెండు వేలు పెట్టొస్తే వాడ.
అవి నా పైసలు ఏం కాదమ్మా, నీ ఫోన్లోకి వెళ్ళే కొట్టినా.
వామ్మో, రెండు వేలు కొట్టినావా నా ఫోన్లకేమి?
ఇకో ఇప్పుడు వస్తుంది అసలే జ్వరం చూడు.
దాందేముందే నాలుగు నలుబొక్కలు పండ్లు తిన్నాను జ్వరం అట్టే పోతుంది.
అనవసరంగా వాళ్ళు వీళ్ళు ఏమో తెస్తారని చెప్పి మనం జ్వరం తెచ్చుకుంటే చారణ కోడికి బారణం మసాలా పెట్టినంత పని అయిపోయాయి. ఇక్కడ రెండు వేలు బొక్క.
Lacchi Malacchi ఈ యొక్క మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్.